కచ్చతివు ద్వీపాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని తమిళనాడు తీర్మానం చేసింది. తమిళనాడు అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఏమనంటే కచ్చతివు ద్వీపాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఎవరి నుంచి తిరిగి స్వాధీనం చేసుకోవాలి అంటే కచ్చతివు ద్వీపం అనేది భారతదేశ ఆధీనంలో ప్రజెంట్ లేదు, అందుకని చెప్పి తీసుకోవాలని చెప్పి తమిళనాడు అసెంబ్లీలో తీర్మానం చేసింది. తీసుకోవాలంటే తమిళనాడుకి అధికారం ఉండదు, కేంద్రం ద్వారానే అది జరుగుతుంది. అసలు కచ్చతివు ద్వీపం ఇప్పుడు ప్రజెంట్ ఎవరి దగ్గర ఉందంటే శ్రీలంక ఆధీనంలో ఉంది. దీన్ని తిరిగి పొందాలని భారత ప్రభుత్వం తిరిగి పొందాలి అని చెప్పి భారత ప్రభుత్వం కోరితే తమిళనాడు అసెంబ్లీ ఇటీవలే ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ఈ తీర్మాన ఆమోదంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలియజేశాయి. అసలు కచ్చతివు ద్వీపం ఎందుకు తీసుకోవాలని తమిళనాడు భావిస్తుంది, ఎందుకు తీర్మానం చేసిందంటే శ్రీలంక యొక్క నావికాదళం చేత అరెస్టు కాబడుతున్న తమిళనాడు మత్స్యకారుల సమస్యను తీర్చడంలో పరిష్కారంలో భాగంగా ఈ తీర్మానం చేశారు. తమిళనాడుకి బోర్డర్ గా శ్రీలంక ఉంటది. తమిళనాడు ఫిషర్ మ్యాన్ మాక్సిమం అక్కడే ఫిషింగ్ అనేది చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఏంటంటే నావికాదళం పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో ఈ తమిళనాడు మత్స్యకారులు వాళ్ళ వాటర్లోకి వెళ్తున్నారు, వీళ్ళు అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు అనే ఒక అభియోగంతో వాళ్ళని అరెస్ట్ చేయడం అలాంటివన్నీ చేస్తున్నారు. వాళ్ళ బోట్స్ని జప్తు చేయడం అనేవి చేస్తున్నారు. దాన్ని పరిష్కరించడంలో భాగంగా అసలు ఇష్యూ ఎక్కడుందని చెప్పి కచ్చతివు ద్వీపాన్ని స్వాధీనం చేసుకుంటే ఈ ఇష్యూ మళ్ళీ రిపీట్ అవ్వదు అని చెప్పి తమిళనాడు ప్రభుత్వం దానిలో భాగంగానే ఈ తీర్మానం చేసింది. ఈ తీర్మానం చేసి కేంద్రం ద్వారా తీసుకోవాలనుకుంటుంది. కచ్చతివు ద్వీపం అంటే అసలు ఈ కచ్చతివు ద్వీపం గురించి చూద్దాం. కచ్చతివు ద్వీపం అనేది భారత్ మరియు శ్రీలంక మధ్య పాక్ జలసంధి ఉంటుంది. ఇక్కడ భారత్ ఉంటే ఇక్కడ శ్రీలంక, దీని మధ్య ఉండే ఒక జలసంధి పాక్ జలసంధి ఉంటుంది. ఈ జలసంధిలో భాగంగా one of the small island అంటే ఒక చిన్న ద్వీపమే ఈ కచ్చతివు ద్వీపం. ఈ కచ్చతివు ద్వీపం 1974లో భారత్కి ఇండియాకి మధ్య స్మాల్ అగ్రిమెంట్ లో భాగంగా శ్రీలంకకు బదలాయింపు అనేది జరిగింది. అప్పటి నుంచి ఇది ఒక వివాదాస్పద సమస్యగా మారింది భారత్కి అండ్ శ్రీలంకకి మధ్య. ఎందుకు తిరిగి పొందాలని అనుకుంటున్నారు అంటే ద్వీపం చుట్టూ ఉన్న జలాల్లో తరచుగా చేపలు పట్టే తమిళనాడు జాలర్లను అరెస్ట్ చేయడం, ఫిషింగ్ బోట్లను జప్తు చేయడం, అరెస్ట్ చేయడం అండ్ ఫిషింగ్ బోట్లను జప్తు చేయడం వలన తిరిగి పొందాలనే డిమాండ్లు తీవ్రమయ్యాయి. తమిళనాడుకి మెయిన్ బోర్డర్ కాబట్టి ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి మత్స్యకారులు ఎక్కువ ఇక్కడ ఫిషింగ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళ ఇష్యూని సాల్వ్ చేయడంలో భాగంగా తమిళనాడు ప్రభుత్వం ఈ తీర్మానాన్ని తీసుకొచ్చింది. ఈ తీర్మానం తీసుకురావడం వల్ల కచ్చతివు ద్వీపం ఇండియా కనుక స్వాధీనం చేసుకుంటున్నట్టయితే అది భారతదేశం యొక్క జలాల్లోకే వచ్చేటట్టయితే ఈ ఇష్యూ అనేది మెయిన్ ఇష్యూ అనేది తొలగిపోతుంది. అంటే ఇక్కడ జాలర్ల అరెస్ట్ కానీ, వాళ్ళ యొక్క బోట్లను జప్తు చేయడం కానీ, తమిళనాడు నావీ వాళ్ళని అరెస్ట్ చేయడం అలాంటివనేవి తొలగిపోతాయని చెప్పి దీన్ని తిరిగి పొందాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో కచ్చతివు ద్వీపం అనేది ఎక్కడుంది అంటే భారత్ ఇండియా మధ్య పాక్ జలసంధిలో భాగంగా ఒక చిన్న ద్వీపమే కచ్చతివు ద్వీపం. 1974లో శ్రీలంకకు బదలాయించారు. బదలాయించినప్పటికీ కూడా కేంద్రం ఏం చెప్తుందంటే అది మేము కంప్లీట్ గా కంప్లీట్ గా బదలాయించలేదు, అది జస్ట్ ఒక డిస్ప్యూటెడ్ ఏరియాగా మాత్రమే ఉంది అని చెప్పి కేంద్రం వాదిస్తుంది. అంటే మేము కంప్లీట్ గా బదలాయించలేదు 1974లో అని చెప్తుంది, కానీ ఒక అగ్రిమెంట్ అయితే జరిగింది అప్పుడు. సో మెయిన్ ఇష్యూ ఇదేంటంటే కచ్చతీవు ద్వీపం సంబంధించి ఏ స్టేట్ గవర్నమెంట్ తీర్మానం చేసిందంటే తమిళనాడు గవర్నమెంట్ తీర్మానం చేసింది. అండ్ ఈ ద్వీపం ప్రజెంట్ ఏ గవర్నమెంట్ ఆధీనంలో ఉందంటే తమిళనాడు ఆధీనం, సారీ శ్రీలంక ఆధీనంలో ఉంది. అక్కడి నుంచి పొందాలని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ తీర్మానం చేసింది. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేశాయి. ఎందుకు తిరిగి పొందాలనుకుంటున్నారంటే శ్రీలంక నావికా దళం అనేది భారతీయ మత్స్యకారులను, ప్రధానంగా తమిళనాడుకు చెందిన మత్స్యకారులను అరెస్ట్ చేయడం, వాళ్ళ బోట్లను జప్తు చేయడం అనేది చేస్తుంది. దాన్ని పరిష్కరించడంలో భాగంగానే తమిళనాడు గవర్నమెంట్ తీర్మానం చేసి భారతదేశాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్పి తెలియజేసింది. ఓకే, కచ్చతీవు ద్వీపం క్వశ్చన్స్ పడే ఏరియా ఏంటంటే తమిళనాడు ఏ గవర్నమెంట్ తీర్మానం చేసింది, అండ్ నెక్స్ట్ కచ్చతీవు ద్వీపం ఎక్కడ, దేనిలో భాగంగా, జోగ్రఫికల్ ఏరియా శ్రీలంకకి ఇండియాకి పాక్ జలసంధిలో ఉన్నటువంటి ఒక చిన్న ద్వీపమే కచ్చతీవు ద్వీపం. ఎందుకు ఈ తీర్మానం చేయాల్సి వచ్చిందంటే ఫిషర్ మ్యాన్ సమస్యని పరిష్కరించడం కోసం.